బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో IT దాడులు కలకలం సృష్టించాయి. నగరంలోని 8 చోట్ల ఏకకాలంలో ఆదాయపు పన్ను శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి సహా పలు ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు, అల్లు శిరీష్, దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి ఇళ్లలో తనిఖీ చేశారు. సంక్రాంతికి భారీ బడ్జెట్ తో గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న మూవీలను దిల్ రాజు విడుదల చేశారు. 55 బృందాలుగా IT అధికారుల సోదాలు నిర్వహించారు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ మీద కూడా IT దాడులు నిర్వహించింది. మైత్రి నవీన్, సిఓ చెర్రీ సంస్థ సంబంధికుల అందరి ఇళ్లలో తనిఖీలు చేసింది. ఇక హైదరాబాద్ లో IT దాడులు కలకలం సృష్టించాయి. నగరంలోని 8 చోట్ల ఏకకాలంలో ఆదాయపు పన్ను శాఖ అధికారులు సోదాలు చేస్తున్నారు. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి సహా పలు ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. ప్రముఖ సినీ నిర్మాత దిల్ రాజు, అల్లు శిరీష్, దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి ఇళ్లలో తనిఖీ చేశారు. సంక్రాంతికి భారీ బడ్జెట్ తో గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న మూవీలను దిల్ రాజు విడుదల చేశారు. 55 బృందాలుగా IT అధికారుల సోదాలు నిర్వహించారు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ మీద కూడా IT దాడులు నిర్వహించింది. మైత్రి నవీన్, సిఓ చెర్రీ సంస్థ సంబంధికుల అందరి ఇళ్లలో తనిఖీలు చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ఈ అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సినిమాల నిర్మాతలకు IT అధికారులు షాక్ ఇచ్చారు. ఈ తెల్లవారుజాము నుంచి పలు సంస్థల్లో సోదాలు నిర్వహిస్తా ఉన్నారు. ప్రధానంగా సంక్రాంతికి విడుదలైనటువంటి బ్లాక్ బస్టర్ మూవీస్, ఇటు అల్లు, ఇటు చిరంజీవి కొడుకు నటించినటువంటి రామ్ చరణ్ నటించినటువంటి సినిమా కావచ్చు, అదేవిధంగా వెంకటేష్ నటించినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్న, అదేవిధంగా గేమ్ చేంజర్, ఈ రెండు సినిమాలకు సంబంధించి Telangana film development corporation chairman Dil Raju నిర్మాతగా ఉన్నారు. ఆయనకు సంబంధించి ఇల్లు, ఆఫీసులు, ఆయన బంధువుల ఇళ్లలో IT అధికారులు తెల్లవారుజాము నుంచి సోదాలు చేస్తున్నారు. ఇక దిల్ రాజుతో పాటు ఈ మధ్య కాలంలో విడుదలైనటువంటి పుష్ప 2 మైత్రి మూవీ మేకర్స్ ఆయనకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ కు సంబంధించినటువంటి కార్యాలయాలు కూడా సోదాలు అయితే విస్తృతంగా చేస్తున్నారు. మొత్తం కూడా 8 బృందాలుగా 8 చోట్ల ఈ సోదాలు కొనసాగుతా ఉన్నాయి. గచ్చిబౌలి, బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ తో పాటు మిగతా ప్రాంతాల్లో కూడా ఈ సోదాలు నిర్వహిస్తున్నారనే చెప్పాలి. మొత్తం కూడా IT అధికారులు 85, 50కి పైగా బృందాలుగా విడిపోయి ఈ సోదాలు చేస్తున్నారు. ప్రధానంగా ఈ సినిమాకు సంబంధించి భారీ అంచనాలు అయితే ఉన్నాయి. దాదాపు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. ఎక్కడి నుంచి ఈ పెట్టుబడులు వచ్చాయి అని చెప్పేసి IT అధికారులు అయితే ఆరా తీస్తున్నారు. ఇక ఆ సినిమాలకు వచ్చినటువంటి బెనిఫిట్స్ కావచ్చు, హీరోలకు ఎంత దక్కాయి, అదే విధంగా నిర్మాతలకు సంబంధించి వాటి బెనిఫిట్స్ ఏంటి, ఇవి అన్ని అంశాలను కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి IT అధికారులు తెల్లవారుజామున 6 గంటల నుంచి ఇటు దిల్ రాజు నివాసం, ఆయన కూతురు నివాసంతో పాటు ఆయన తమ్ముడు నివాసంలో కూడా ఈ సోదాలు చేస్తున్నారు. ఆయన ఆఫీస్ లో కూడా ఈ సోదాలు అయితే జరుగుతా ఉన్నాయి. ఇక మైత్రి మూవీ మేకర్ దాదాపు పాన్ ఇండియా
ఎస్ సునీల్, మీరు చెప్తున్నట్లుగా ఎగ్జాక్ట్లీ ఇక్కడే పలు అనుమానాలకు తావిస్తుంది. గతంలో కూడా చాలా బ్లాక్ బస్టర్ హిట్లు జరిగాయి, చాలా సినిమాలు చాలా ఎక్కువ ఆదాయంతో కూడా హిట్ అయిన సినిమాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఇలాంటి టైంలో ఎప్పుడు సోదాలు జరగలేదు, కానీ ఈసారి మాత్రం ప్రత్యేకించి సోదాలు జరగడం వెనక ప్రత్యేక ఉద్దేశం ఏమైనా ఉందనుకోవచ్చా? అండ్ అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, 55 బృందాలు మీరు చెప్పినట్లు ఒక్కొక్కటి విడిపోయి సోదాలు చేస్తున్నారంటే దీని వెనక ఎలాంటి కారణం ఉందని అనుకోవచ్చు?
ఈ రెండు మూవీస్ కూడా ఇప్పుడు రామ్ చరణ్ నటించినటువంటి గేమ్ చేంజర్ కావచ్చు, అల్లు అర్జున్ నటించినటువంటి పుష్ప 2 పాన్ ఇండియా సినిమాలుగా రిలీజ్ అయ్యాయి. దాదాపుగా 1000 కోట్లకు బడ్జెట్ పైగా వీటిని నిర్మించారు. 1800 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేశాయని చెప్పేసి కూడా నిర్మాతలు ప్రకటించారు. ఈ క్రమంలోనే IT అధికారుల దృష్టి పడింది. దాదాపు వందల కోట్ల రూపాయలు స్వల్పకాలంలో వాళ్ళు ఎక్కడి నుంచి కలెక్ట్ చేయగలిగారు, వాటికి సంబంధించినటువంటి లెక్కలపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నారు. ఆ డిస్ట్రిబ్యూటర్లకు సంబంధించిన వివరాలు సేకరిస్తున్నారు. ఆ నిర్మాతలు ఇక బినామీలు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో వాళ్ళు దర్యాప్తు చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతం ఈ తనిఖీలు కొనసాగుతా ఉన్నాయి. ఇంకా సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు దిల్ రాజు నివాసానికి ఎవరిని కూడా IT అధికారులు అనుమతించట్లేదు. వాళ్ళు తెల్లవారుజామున వాళ్ళ నివాసానికి వెళ్లి IT అధికారులు అని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్లారు. ప్రస్తుతం ఆ తనిఖీలు అయితే కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మైత్రి మూవీస్ కూడా దాదాపుగా 1800 కోట్ల రూపాయలు వసూలు చేశారని చెప్పేసి ప్రకటించిన నేపథ్యంలో దాదాపు హీరోకు సంబంధించి ఎంత డబ్బులు చెల్లించారు అన్న వివరాలను కూడా IT అధికారులు ఆరా తీస్తున్నారు. IT ఎగ్గొట్టాలన్న ఉద్దేశం ఏమైనా ఉందా అనే కోణంలో ఈ దర్యాప్తు అయితే కొనసాగుతుంది అని చెప్పాలి. దాదాపుగా ఎప్పుడు కూడా సినిమాలు పెద్ద మూవీస్ రిలీజ్ అయినప్పుడు కావచ్చు, ఆ తర్వాత IT అధికారుల సోదాలు అనేది కామన్ అని చెప్పేసి ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలైతే చెప్తున్నారు. అందులో భాగంగానే IT అధికారులు ఇప్పుడు ఇటు మైత్రి మూవీస్ కావచ్చు, అదేవిధంగా దిల్ రాజు కేంద్రంగానే ఈ సోదాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
ఎస్ సునీల్, ఇప్పుడు దిల్ రాజు తర్వాత ఇంకా ఎవరెవరు నెక్స్ట్ టార్గెట్ కాబోతున్నారు ఐటీకి?
సునీత,
అండ్ అదే విధంగా ఇప్పుడు దిల్ రాజు తర్వాత ఇప్పుడు సినిమా రంగం కూడా ఒక రకంగా షాక్ లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది ఏమాత్రం ప్రభావం చూపించే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
IT సోదాలు అనేది వాళ్ళు చాలా లైట్ గా తీసుకుంటున్నారు. ప్రధానంగా భారీ బడ్జెట్ మూవీస్ ఎప్పుడు కూడా రిలీజ్ అయినప్పుడు IT అధికారులు సోదాలు చేస్తూనే ఉంటారు. అందులో భాగంగానే సోదాలు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చాలా లైట్ గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. గతంలో కూడా భారీ బడ్జెట్ మూవీస్ రిలీజ్ అయిన తర్వాత నిర్మాతల ఇళ్లలో కావచ్చు, ఆ సంస్థల నిర్మాణాలలో ఆ నిర్మాణ సంస్థలు కూడా ఇటు IT అధికారులు సోదాలు చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు సోదాలు చేస్తున్నారన్న విషయాన్ని అయితే స్పష్టం చేస్తున్నారు. రానున్న రోజుల్లో IT అధికారులు ఎవరు రైడ్ చేస్తారు అనేది చూడాలి. గతంలో చాలా మంది దర్శక నిర్మాతల్లో ఇళ్లపై కూడా రైడ్ చేశారు. వాళ్ళ సంస్థలు సంబంధించి కూడా వివరాలు IT అధికారులు సేకరించి ఆ తర్వాత వాళ్ళకి ఐటీలో ఏమైనా తేడా ఉంటే మాత్రం వాళ్ళ నుంచి ఖచ్చితంగా IT pay చేసే విధంగా నోటీసులు జారీ చేశారు. అందులో భాగంగానే ఏమైనా ఐటీలో తేడా ఉందా అన్న వివరాలు సేకరించి ఒకవేళ తేడా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు నోటీసులు జారీ చేసి IT అధికారులు ఆ ఐటీని పే చేయించుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right Sunil, thank you.